నేను అడుగుతున్నా, నేను నా కోసం చెప్పడం లేదు, బాధ ఆవేదనతో చెప్తున్నా. నాకు ఆ రోజు 9 సంవత్సరాల అధికారం ఇచ్చారు, 95 నుంచి 2004 వరకు. ఒక్కరోజు ఒక గంట కూడా నేను వృధా చెయ్యలేదు. బ్రిక్ బై బ్రిక్, ఇటుక ఇటుక పేర్చాను హైదరాబాద్ లో. ప్రపంచంలో ఏం జరిగాయో అధ్యయనం చేశాను. అదే మీరు చూస్తే 165 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ అంటే, రింగ్ రోడ్ అంటే తెలియని రోజులవి. 165 కిలోమీటర్లు వేస్తారంటే, అది కూడా 8 లేన్ రోడ్ అంటే, సర్వీస్ రోడ్ అంటే అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. అది ఎట్ట సాధ్యం అన్నారు. ఎట్ట సాధ్యం అని చెప్పడం కాదు, అసాధ్యాన్ని సాధ్యం చేయడమే తెలుగుదేశం పార్టీ సత్తా. ఏం తమ్ముళ్ళు, ఈ మధ్య కాలంలో హైదరాబాద్ పోయారా మీరు? ఔటర్ రింగ్ రోడ్ చూసారా మీరు? ఇప్పటికైనా మీలో ఆలోచన రావాలి కదా అని అడుగుతున్నా. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా రోడ్డు వేయడమే కాదు, హైదరాబాద్ లో 5,000 ఎకరాలలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాం. 5,000 ఎకరాల్లో కట్టాం. నన్ను అన్నారు ఆ రోజు ఒక మాట, 5,000 ఎకరాలు కావాలన్నా 100 ఎకరాలు సరిపోతుంది కదా అని. ఈరోజు తెలంగాణ రాష్ట్రం తలసరి ఆదాయంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఉందంటే దానికి మేమేసిన ఫౌండేషన్ అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా. హైదరాబాదుకు ధీటుగా దేశంలోనే నెంబర్ 1గా, ప్రపంచంలోనే ఒక అగ్ర రాజధానిగా చేయాలని Amaravati కి రూపకల్పన చేస్తే దిక్కుమాలోడు వచ్చాడు, మొత్తం ఏం చేయాలో చేశాడు. నాకు బాధ, కోపం. ఒకప్పుడు శాతవాహనులు ధరణి కోట హెడ్ క్వార్టర్స్ గా చేసుకొని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. దేవతల రాజధాని Amaravati, అవునా కాదా? అలాంటి Amaravati పెట్టినప్పుడు నేను ప్రపంచంలోనే అన్ని పవిత్ర దేవాలయాల్లో మీరు ఒకసారి చూస్తే మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దేశంలో ఉండే అన్ని దేవాలయాల నుంచి, అంతేకాదు ఇంకో పక్క మీరు చూస్తే అన్ని మసీదుల నుంచి, అన్ని చర్చిల నుంచి పవిత్రమైన మట్టిని, పవిత్రమైన జలాలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పునీతం చేశా. అందుకే ఇలాంటి జగన్ మోహన్ రెడ్డి లాంటి రాక్షసులు 100 మంది కాదు 1000 మంది వచ్చినా Amaravati ఒక్క ఇంటిక పీక లేరని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.
ఒక ఇంచు కూడా కదిలించలేరు. దీని ముహూర్త బలం అది, దీని స్థాన బలం ఇది. ఈ సందర్భంగా మా ఆడబిడ్డల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Amaravati జేఏసీ బ్రహ్మాండంగా పోరాడారు. 3000 కేసులు, ఎన్ని విధాలుగా మిమ్మల్ని అవమానించారో చూశా. అడుగడుగున అవమానాలు, పోలీసుల హింస, మీరు పడిన బాధలు నాకు ఇప్పుడు కూడా అర్థమైనాయి. కొంతమందిని పోలీస్ స్టేషన్లో పెట్టారు, జైల్లో పెట్టారు. మీరు ఇక్కడి నుంచి రాజధాని నుంచి దేవస్థానం అని న్యాయస్థానం టు దేవస్థానం ర్యాలీ పెడితే మా ఆడబిడ్డలు భోంచేయనీయకుండా రోడ్డు మీద మట్టిలో కూర్చొని మీరు భోంచేసి మీ దీక్ష విరమించకుండా ముందుకు పోయారంటే చరిత్రలో, Amaravati చరిత్రలో ఈ ఉద్యమకారులైనటువంటి వీర నారీమణులు మీ యొక్క చరిత్ర తప్పకుండా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది మీరు చేసిన త్యాగం, మీరు పోరాడిన విధానం. అందుకే Amaravati నిలిచింది, Amaravati గెలిచింది. మన రాజధాని Amaravati. విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాం, కర్నూలుని అభివృద్ధి చేస్తాం. నేను మోసమైన మాటలు చెప్పను. విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా చేస్తాం. కర్నూల్ని ఒక బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి అభివృద్ధి చెందిన నగరంగా తయారు చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక, 5 కోట్ల మంది ఆశ, 5 కోట్ల మంది డిజైర్ ఇది. అందుకే ఈ Amaravati రాజధానిగా ఉంటుందని ఈరోజు Amaravati కేంద్రంగా తాడికొండలో నేను ప్రకటిస్తున్నా. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల నీళ్లు లేని పరిస్థితి నుంచి నీళ్లే కాదు అన్ని చేసి స్వర్గం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, సత్తా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మాకు తోడుగా జన సైనికులు, జన సేనాని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఒక పట్టుదల కలిగిన వ్యక్తి, తపనుండే వ్యక్తి. ఇంకో పక్క ఈరోజు ఇక్కడే బీజేపీ ఉంది, మళ్ళీ కేంద్రంలో వచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముగ్గురం అనుకుంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన ఆశీస్సులతో అనుకుంటే Amaravati సుజావుగా జరుగుతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కదిలించే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉంటాడా అని నేను అడుగుతున్నా. అందుకని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, జూన్ 4వ తారీఖున సగర్వంగా ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజున Amaravati రాజధాని అని మీరు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకునే, వేడుకలు జరుపుకునే రోజు సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, సిద్ధమా ఆడబిడ్డలు అడుగుతున్నా, సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. అదే రోజున జగనాసుర వధ కూడా జరుగుతుంది. జగనాసుర వధ, Amaravati రక్షణ రెండు కూడా జరుగుతాయని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలు గెలవాలి, జగన్ పోవాలి. జగనాసుర వధ, Amaravati రక్షణ రెండు కూడా జరుగుతాయని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలు గెలవాలి, జగన్ పోవాలి. అందుకే జగన్ జరగమంటున్నాం. జరుగు జగన్, నీ పని అయిపోయింది, ఇంకా మిమ్మల్ని మేము భరించలేము, భరించే శక్తి మాకు లేదని ప్రతి ఒక్కరూ నినదించాలి. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను అడుగుతున్నా, ఒక్కటి కాదు, బాధ, ఆవేదన. నేను ఆవేశంగా చెప్పకపోతే మీలో కూడా మైండ్లో కూడా రిజిస్టర్ కాదని నేను గట్టిగా చెప్తున్నా మీ అందరికీ. ఎవరైనా కనీస ఇంగిత జ్ఞానం ఉండేవాడు 10 కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టిన ప్రజావేదికను కూల్చేస్తారని అడుగుతున్నా. ముఖ్యమంత్రి అయితే ఒక మంచి పనితో కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు. దుర్మార్గుడు ప్రజావేదిక కూల్చేసి పరిపాలన ప్రారంభించాలంటే ఆ రోజే అర్థమైంది ఈయన మైండ్లో సరిగా లేదు, ఏదో ఉంది అని ఆ రోజే నాకు అర్థమైపోయింది. 5 ఏళ్ళు ఇట్నే పరిపాలన ఉంటుంది అనుకున్నాను. ఈ రోజు చెప్తున్నా, నేను వస్తానే మళ్ళా ప్రజావేదిక నిర్మాణం జరుగుతుంది, ప్రజాపాలనకు నాంది పలుకుతుంది. ఇంకో పక్క నేను అసెంబ్లీకి చెప్పాను, అసెంబ్లీకి నేను రాను, ఇది కౌరవ సభ, క్షేత్రస్థాయిలో గెలుస్తా, మళ్ళా గౌరవ సభ చేసి కాలు పెడతానని చెప్పారు.
అందుకే 4వ తారీఖున మళ్ళీ గౌరవ సభలోకి సగౌరవంగా ఎంటర్ అవుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏం తమ్ముళ్ళు, సిద్ధమా మీరు? జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి సిద్ధమా మీరు? నిన్న ఈరోజు మీటింగ్లు పెట్టారు. ఒక్కొక్క మీటింగ్ 20 కోట్లు, 1500 బస్సులు, బిర్యానీ పాకెట్లు, క్వార్టర్ బాటిల్, హాఫ్ బాటిల్ లిక్కరు తాగేసి పడుకున్నారు. కానీ ఎవడో మీటింగ్ లో కూర్చునే పరిస్థితి లేదు, పారిపోయారు. ఈ రోజు నేను చూస్తే స్వచ్ఛందంగా ఎక్కడికి పోయినా పెద్ద ఎత్తున మీరు వస్తున్నారు, ఉత్సాహంగా వస్తున్నారు. అవునా కాదా? మన మీటింగ్లకి ఆయన మీటింగ్లకి వ్యత్యాసం అది. నేను ఒక్క విషయం మిమ్మల్ని కోరుతున్నా, ఒక్క Amaravati కాదు, రాష్ట్రానికి చాలా అన్యాయం జరిగింది. 5 ఏళ్ల పాలనలో ఈ రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. నేను కూడా మీరు చూస్తే 45 ఏళ్లుగా ఉన్న రాజకీయాల్లో నేను 14 సంవత్సరాల ముఖ్యమంత్రిని, ఎన్టీ రామారావు గారు 8.5 సంవత్సరాల ముఖ్యమంత్రి, 22 ఏళ్ళు ఇద్దరు కలిసి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్నాం. మిగిలిన సమయంలో అనేక మంది ముఖ్యమంత్రులు చూశాను. ఇబ్బంది పెట్టాడు ఈ దుర్మార్గుడు. కానీ ఈరోజు కక్ష తీర్చుకునే పరిస్థితి మీకు వచ్చింది. 30 రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, ఒక గ్లాస్ కూడా తీసుకోండి. ఎక్కడన్నా దప్పికేస్తే నీళ్లు తాగడానికి, టీ కొట్టు కనపడిస్తే టీ తాగడానికి ఒక గ్లాస్ కూడా తీసుకోండి. పక్కనే కమలం పువ్వు పెట్టుకోండి, అందంగా ఉంటుంది. మీరు ముందుకెళ్ళండి, అడ్డొస్తే తొక్కుకుంటూ పోండి, సైకిల్ స్పీడ్ పెంచండి, కమలం వికాసం పెరుగుతుంది. ఎవరైనా అడ్డం వస్తే, గ్లాస్ మీదకి వస్తే ఆ గ్లాస్ పోయి వాళ్ళ గుండెల్లో చిక్కకపోయాడుగా గుచ్చుకునేట్టుగా చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ మీటింగులు చూస్తామంటే జగన్మోహన్ రెడ్డికి నిద్ర రాదు. ఇంకొక 4 టీవీలు పగల కొడతాడు రాత్రిలో. అదే జరుగుతుంది.
రోజంతా ఖాళీగా ఉన్నాడు, టీవీలు చూస్తూ ఉంటాడు, పిచ్చి పడుతుంది. పిచ్చి పట్టినప్పుడు టీవీ పగల కొడతాడు, ఎవడన్నా వస్తే వాడి పని అయిపోతుంది, ఇంక తల పగల కొడతాడు వాడిని. ఆ పరిస్థితి వస్తుంది. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రానికి ఎంత ద్రోహం చేశాడంటే, ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి, నేను పోలవరం కేంద్ర ప్రాజెక్టు నేను వాళ్ళని మెప్పించాను. మెప్పించడమే కాకుండా ప్రధానమంత్రి కూడా అభినందిస్తున్నా. నేను ముఖ్యమంత్రి అయిన తొలి రోజు నేను ఢిల్లీకి వెళ్ళాను. ప్రధానమంత్రి గారిని ఆ రోజు రాజ్నాథ్ సింగ్ గాని వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. నేను ఒకే విషయం అడిగాను, పోలవరం ఇది నేషనల్ ప్రాజెక్ట్, ఇది అయితే 7 మండలాలు తెలంగాణలో ఉన్నాయి. తెలంగాణలో ఉండే మండలాలు ముంపుకు గురవుతాయి. మీరు 7 మండలాలు నాకు ఇవ్వకపోతే, తెలంగాణ అడ్డుపడితే పోలవరం పూర్తి కాదు. మీరేం చేస్తారో నాకు తెలియదు. నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయను. ఆ 7 మండలాలు ఇస్తేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చాలా గట్టిగా చెప్పాను. చెప్పేది మొట్టమొదటిసారిగా చరిత్రలో మీరు గుర్తుపెట్టుకోవాలి, కేబినెట్ సమావేశం పెట్టి ఒక ఆర్డినెన్స్ పెట్టి ఆర్డినెన్స్ ద్వారా 7 మండలాలు మనకిచ్చిన తర్వాతనే పార్లమెంట్ సమావేశాలు పెట్టారు. అది ఆనవాయితీ ప్రకారం అయితే చేయరు, కానీ ఆ విధంగా ఇనిషియేటివ్ తీసుకొని, లేకపోతే ఇక్కడ నేను ప్రమాణ స్వీకారం చేస్తే తెలంగాణలో కేసీఆర్ గారు అప్పట్లో ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఈ 7 మండలాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ రాష్ట్రం ఒప్పుకోవాలి, ఈ రాష్ట్రం ఒప్పుకోవాలి, అది చరిత్రలో జరిగేది కాదు. అలాంటి చాలా సమస్యల్ని పరిష్కారం చేసి, కోర్టులో ఉండే ఇష్యూస్ అన్ని పరిష్కారం చేసి పోలవరాన్ని పరిగెత్తిచ్చా. పట్టిసీమ తీసుకొచ్చి ఒకే సీజన్లో 120 టీఎంసీ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాని స్టెబిలైజ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 72% పూర్తి చేశాను. నేను ముఖ్యమంత్రిగా ఉండుంటే 2020కి ఆ ప్రాజెక్టు పూర్తయ్యేది. నా ఆలోచన ఒకటి ఉంది, తాడికొండ ప్రాంతానికి కూడా నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. ఇక్కడే వైకుంఠపురం ప్రాజెక్టు కట్టి ఇక్కడి నుంచి నీళ్లు తీసుకుపోయి నకిరేకల్లో నీళ్లు వదిలిపెట్టి అక్కడ నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి వేస్తే నాగార్జున సాగర్లో నీళ్లు వాడాల్సిన అవసరం లేదు. ఇది జరిగి ఉంటే ఇంకో పక్క నా కల పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని, మీకందరికీ తాగునీళ్లు ఇవ్వాలని కలలుగన్నాను. ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇవ్వాలనుకున్నాను. దుర్మార్గుడు వచ్చాడు, మీరు మోసపోయారు, నన్ను కాదన్నారు. కాదని పాలిచ్చే మంచి ఆవును వదిలిపెట్టి తన్నించుకోవడానికి ఒక దున్నపోతుని తీసుకొచ్చి పెట్టుకున్నారు మీరు. ఆ దున్నపోతు 5 ఏళ్లు తన్ని తన్ని అలిసిపోయాం, బక్క చిక్కిపోయాం. ఇప్పుడు రోషం వచ్చింది, తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ అనే మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఇదే కాదు, ఏం తమ్ముళ్ళు, ఏ తమ్ముడికైనా ఉద్యోగాలు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్నికల ముందు ఉద్యోగాలు ఇస్తున్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మెగా డిఎస్సి అన్నాడా లేదా అని అడుగుతున్నా. పెట్టాడా అని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా అని అడుగుతున్నా. ఉండే పరిశ్రమలు పారిపోయినాయి. మెడ మీద కత్తి పెడుతున్నాడు, ఉక్కు పాదాన్ని మొక్కుతున్నాడు. ఎవరైనా మాట్లాడితే ఈయనకు వాటా ఇవ్వకపోతే ఆయన్ని జైల్లో పెడతాం, చంపేస్తామంటే భయపడిపోయి మొత్తం ఆస్తులు రాహిచ్చారు. ఈ రాష్ట్రమే వద్దని వేరే రాష్ట్రాలకు పారిపోయారు. గతి లేని వాళ్ళు, విధి లేని వాళ్ళు మాత్రం రాష్ట్రంలో మిగిలే పరిస్థితికి వచ్చారు. అమర్ రాజా పోయింది, లోలో పోయింది, అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రం నుంచి పారిపోయినాయి. పరిశ్రమలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ పిల్లలకి తీరని ద్రోహం చేశారు. ఇప్పుడు నేను అందుకే హామీ ఇచ్చాను, నేను వస్తాను, మెగా డిఎస్సి పెడతాను. ఇక్కడుండే యువతకు హామీ ఇస్తున్నా, మీకు.